హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. Welcome back to our real estate channel. మీ అందరికీ అందుబాటు ధరల్లో ఉండే ఇండిపెండెంట్ హౌసెస్ ను మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోకి 500 లైకులు టార్గెట్ అయితే ఇస్తున్నాను. చిన్న సపోర్టింగ్ కోసం అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Marble floor polishing, POP ceiling with design work, plywood with sun glass cupboards, మస్క్ doors ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. హాల్ కమ్ డైనింగ్ ఏరియా, రెండు బెడ్రూములు, కిచెన్ లోపల ఒక వాష్రూమ్, బయట ఒక వాష్రూమ్ వస్తుంది. ఈ హౌస్ డైమెన్షన్స్ వచ్చేసి 36 48 కొలతలు ఉన్న ల్యాండ్ లో ఓనర్స్ సొంతంగా నిర్మించుకున్న 193 గజాలు అనగా 4 సెంట్లు ఉత్తరం ముఖం కలిగి, ఇంటి ముందు వచ్చేసి మనకి 20 అడుగుల రోడ్డు ఫెసిలిటీతో single storey old independent house, 10 years old construction, building plan approval ఉంది. బ్యాంకు లోన్ వస్తుంది. ఓనర్స్ హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్న కారణంగా సేల్ పెట్టడం జరిగింది. రేట్ అయితే 50 లక్షల రూపాయలు చెబుతున్నారు. ఫైనల్ అయితే ఏం కాదండి. ఒకసారి లొకేషన్ కి వచ్చి హౌస్ డాక్యుమెంటేషన్ అది కూడా మీరు చెక్ చేసుకుని మీకు మంచి ధరలో అయితే ఈ హౌస్ లభిస్తుందండి. ఇటువంటి ఛాన్స్ ప్రాపర్టీస్ మిస్ చేసుకోకండి. బందర్ రోడ్డుకు కేవలం ఒక 2 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. ఎవరైనా ఈ హౌస్ నచ్చి తీసుకోవాలనుకుంటే గనుక డిస్క్రిప్షన్లో పూర్తి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేశాను. ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో ఇదే విధంగా మీ ప్రాపర్టీని అమ్మాలి అన్న, కొనాలన్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. See you on next video.